Hey friends, welcome back to our channel. This is Bharathi with you. TET డిఎస్సిలకి మన దగ్గర తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి రెండింటిని కూడా మోడల్ పేపర్స్ను క్రోడీకరించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ ర్యాపిడ్ రివిజన్ కింద మీ గురించి అండి, జస్ట్ ఫర్ you. ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. You will get lot of benefit from our classes. Okay, చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చలో will get into the class. Choose the correct negative form of the simple present tense. Simple present టెన్స్లో షీకి నెగటివ్ ఫామ్, ఇది మన ఛానల్లో పెట్టాం షార్ట్స్లో కూడాను. Aren't and weren't, present and past tense, ఈ రెండు కూడానండి ప్లూరల్స్కు మాత్రమే వస్తాయి. వి దేకి వస్తుంది, they aren't, we aren't అని. ఈ డోంట్ అనేది మనకి I don't అని వస్తుంది, you don't అని వస్తుంది. కానీ ఇది షీ అనేది ఏంటంటే థర్డ్ పర్సన్ కిందకు వస్తుంది, but at the same time ఇది సింగులర్ ఫామ్. సో థర్డ్ పర్సన్కి సింగులర్ ఫామ్ వస్తే డజంట్ అని రావాలి. So she doesn't is the correct answer. Choose the sentence in the negative form of the simple present tense. Tenses చాలా ఇంపార్టెంట్, మనకు రెండు మూడు క్వశ్చన్స్ కంపల్సరీ టెన్సెస్ నుంచి వస్తాయండి. ఇందులో మనకి negative form of the simple ప్రజెంట్కు చెప్తున్నారు. They don't likes ice cream. అసలు ఇది don't they వచ్చినప్పుడు లైక్స్ రాదండి, ఇది absolutely wrong. He don't like ice cream, he third person కాబట్టి ఇప్పుడే చెప్పాను నేను, డోంట్ అని రాదు, డజంట్ అని వస్తుంది. Okay, negative form of the simple present tense ఇక్కడ they doesn't like ice cream, ఇది అసలే రాదు, డజంట్ అని రాదు కదండి. So he doesn't like ice cream, he doesn't like ice cream అనేది ఇక్కడ కరెక్ట్. ఎందుకంటే he third form, third person, he plus singular కాబట్టి డజంట్ వస్తుంది. ఇక్కడ they don't వచ్చింది, ఇక్కడ మీరు చూడగానే ఇది కరెక్ట్ పెడతారు, కానీ ఇక్కడ లైక్స్ అని వచ్చింది కాబట్టి అది రాంగ్ అనమాట. మరొక simple question, choose the grammatically correct sentence from the following. మీరు చూడండి, మీరు కామెంట్ చేయండి, మీరు ఇందులో ఏది కరెక్ట్ అనుకుంటున్నారు, మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ తర్వాత మీరు దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు. కామెంట్ చేయండి. He is not superior than you అని అన్నారు. He is no more superior than you, he is more superior to you, he is not superior to you. ఇక్కడ ఏం చెప్పారు? గ్రామాటికలీ కరెక్ట్ సెంటెన్స్ని చూస్ చేసుకోండి అని అన్నారు. గ్రామటికలీ కరెక్ట్ సెంటెన్స్ ఇన్ఫీరియర్ వచ్చినప్పుడు మనకు కొన్ని ఇందులో మన షార్ట్స్లో కూడా ఉన్నాయండి. Inferior to, superior to, senior to, junior to అని మాత్రమే రావాలి, దాని రాకూడదు, ఇది రాంగ్. సుపీరియర్ అని ఆల్రెడీ కంపారిటివ్ వచ్చినప్పుడు ఇక్కడ మోర్ రాకూడదండి, ఇది తప్పు. He is more superior to, మళ్ళీ అదే వచ్చింది, మోర్ సుపీరియర్, ఇది తప్పు. So he is not superior to, ఇక్కడ టు రావాలి ప్రపోజిషన్స్ అనేది. He is not superior to you is the correct answer.
Choose the correct discourse maker అని ఇచ్చారండి. Spelling mistake, it's not maker, it is marker that can be used for sequencing. అంటే ఫస్ట్లీ లాస్ట్లీ అని చెప్తుంటాం కదా వీటిని మనం సీక్వెన్సింగ్. దాంట్లో could you repeat రాదు, టు రిక్యాప్ రాదు, next and to sum up, to sum up కూడా రాదు. So the correct answer here is next. So the next is the correct answer. Friends, choose the correctly punctuated sentence. ఇక్కడ చూడండి, కరెక్ట్లీ పంక్చువేటెడ్ అంటే మనకు పంక్చువేషన్ వచ్చినప్పుడు ఎన్ని లిస్ట్లో సెపరేషన్ వచ్చినప్పుడు కామాలు పెట్టాలనే విషయం తెలుసు. She enjoys reading, writing and arithmetic. She enjoys తర్వాత కామా పెట్టారు కాబట్టి ఇది రాంగ్. ఇక్కడ చూడండి మళ్ళీ she enjoys reading, writing and arithmetic. ఇక్కడ రీడింగ్ తర్వాత కామా రాలేదు కాబట్టి ఇది తప్పు. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఈ she enjoys reading, writing and arithmetic. కొంతమంది ఇది కరెక్ట్ అంటారు, ఆక్స్ఫర్డ్ స్టైల్లో అయితే ఇది కరెక్ట్ అంటారు. కానీ ఇది ఇక్కడ కాంట్రవర్సీ అని నేను చెప్తున్నానండి. యాక్చువల్గా మనం కామన్గా చూసుకునేదంటే she enjoys reading, writing, మళ్ళీ ఇక్కడ కామా అక్కర్లేదు, అండ్ ఎప్పుడు వస్తుందో ఇక్కడ కామా అక్కర్లేదు. So the most appropriate one is this correct. But as for to some extent Oxford style of punctuation తీసుకున్నప్పుడు ఇది కూడా కరెక్టే. ఈ రెండిట్లో మాత్రం ఇక్కడ అంబిగ్యూటీ ఉంది. ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు రెండింటికి కూడా కరెక్షన్ చేసినప్పుడు కరెక్ట్ అని అనాలి. ఇలాంటివి కదా మనకు చాలా డిఎస్సిలో దొరికాయి అప్పుడు ఇలాంటి క్వశ్చన్స్. సో ఇది మాత్రము ఇక్కడ కాంట్రవర్షియల్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ చూసుకుంటే choose the correct sequence of the words in which they appear in the dictionary. ఇది ఇలాంటిది మనం ఇంతకుముందు కూడా చేసాము. ఇట్లాంటివి వచ్చినప్పుడు అండి ముందు first two letters E X E X E X అన్నిటికీ కామన్ ఉంది. మనకు ఫస్ట్ వచ్చేది ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఈఎక్స్, ఇక్కడ ఏంటి ఏ వచ్చింది, ఇక్కడ కూడా ఏ వచ్చింది. సో ఇక్కడ ఏ ఈఎక్స్ ఏఎం వచ్చింది, ఈఎక్స్ ఏఎం వచ్చింది, ఈ రెండు కూడా కామన్. సో ఫస్ట్ ఈఎక్స్ ఏఎం అయితే దేనికి వస్తుందో అది కరెక్ట్. డి రావాలన్నమాట. ఫస్ట్ డి వచ్చిందంటే ఇక్కడ డి ఇంకోటి ఏది కూడా లేదు. సో మనకి ఇది కరెక్ట్ ఆన్సర్ అయిపోతుంది ఇక్కడే. మనం ఇది ఫస్ట్దే కరెక్ట్ ఆన్సర్ అని పెట్టొచ్చు, ఎందుకంటే ఇక్కడ చూడండి డి తర్వాత వచ్చేది బి, బి తర్వాత ఏంటి సి, సి ఎలా వచ్చింది ఇక్కడ ఎక్స్పెన్సివ్, ఈఎక్స్ తర్వాత పి వచ్చింది, ఇక్కడ కూడా పీనే వచ్చింది, తర్వాత ఇక్కడ పి తర్వాత ఈ వచ్చింది కాబట్టి సినే ఫస్ట్ వస్తుంది, ఆర్ది తర్వాత వస్తుంది. So correct answer is one. ఇలా చూసుకుంటే మీకు కళ్ళతోనే మనము ఆన్సర్ పెట్టేయచ్చు చూడగానే. కాన్సెప్ట్ అండి, కాన్సెప్ట్ తెలుసుకుంటే మనకి ఏ క్వశ్చన్ అయినా చాలా సులభంగా చేయొచ్చు. ఇంగ్లీష్ అంటే అసలు భయపడాల్సిన పని లేదు. చాలామంది మీకు స్కోరింగ్ సబ్జెక్ట్ కూడా ఇంగ్లీషే, అటు డిఎస్సిలోనే కానివ్వండి ఇటు టెట్లోనే కానివ్వండి. Identify the linker that indicates cause and effect. లింకర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, అందులో కాజ్ అండ్ ఎఫెక్ట్ గురించి చెప్పేటువంటి లింకర్ ఏమిటి? ఇక్కడ కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటే అందువలన అవుతుంది. ఇలాంటివి వాడేటప్పుడు మనం దాన్ని కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటే బండ గుర్తుగా మీరు పెట్టుకోవాల్సినప్పుడు. లైక్ వైజ్ అంటే అలాగే అని వస్తుంది, మీన్ వైల్ అంతలో అని వస్తుంది, సిమిలర్లీ అంటే అదే విధంగా అని వస్తుంది. సో ఇక్కడ there four అనేది కాజ్ అండ్ ఎఫెక్ట్కు సంబంధించింది. సో సిక్స్టీ సెవెన్కి two answer is correct. Next చూసుకుంటే select the following sentence that is not a simple sentence. ఇది మన షార్ట్స్లో కూడా పెట్టానండి, మన దాంట్లో చూడండి ఎలా ఐడెంటిఫై చేయాలి simple, complex and compound sentence. The cat chased the mouse, ఇది సింపుల్ వన్, సింపుల్ సెంటెన్స్ ఇది. ఇక్కడ the cat with its sharp claws chased the mouse, ఇది కూడా సింపుల్ సెంటెన్సే. Chasing the mouse the cat leaped gracefully, ఇది కూడా మనకి ఇక్కడ ఇక్కడ అడిగింది ఏంటంటే not a simple sentence అని అన్నారు. While the cat was chasing the mouse the dog barked loudly. ఇందులో ఇక్కడ వైల్ అని వచ్చింది, ఇది మనకి ఇక్కడ కాంప్లెక్స్ సెంటెన్స్ అవుతుంది. సో my dear friends, ఇది correct answer for sixty eight is two. So ఈ మూడు కూడా మనకు సింపుల్ సెంటెన్స్ ఇస్తాయి. ఇది చూసుకుంటే the cat was chasing the mouse, the dog barked loudly. ఇక్కడ టూ క్లాజెస్ ఉన్నాయి. Two clauses was connected by here while. What is this? While. So these are connected by the subordinating conjunction. The two clauses are connected by subordinating conjunction while. So ఇది కాంప్లెక్స్ సెంటెన్స్ అని ఎందుకంటున్నామంటే ఇక్కడ ఇండిపెండెంట్ క్లాజ్ ఉంది. ఏది ఇక్కడ independent clause? The dog barked loudly is an independent clause. While the cat was chasing the mouse, దీన్ని డిపెండెంట్ ఎందుకంటున్నామంటే while the cat was chasing the mouse అంటే ఎప్పుడు ఎందుకు అని వస్తుంది కాబట్టి ఇది డిపెండెంట్ క్లాజ్. సో ఈ రెండు క్లాజులు వైల్ అనేది కనెక్ట్ చేస్తుంది కాబట్టి ఇది మనకు కాంప్లెక్స్ అవుతుంది, ఇది మనకు సింపుల్ సెంటెన్స్ కాదు. My dear friends, ఇలా ఇలా గుర్తుపెట్టుకుంటే మీరు చక్కగా ఆన్సర్ చేయొచ్చు. మీరు ఆన్సర్ చేయండి my dear friends, మీరు కీప్ ఆన్సరింగ్, కామెంట్ చేస్తూ ఉండండి ఆన్సర్ని. One of the following is not an example of interrogative pronoun. ఇది కూడా మనకు లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో చూడండి. ఇంటరోగేటివ్ అంటే ఏంటి? మనకి క్వశ్చన్ మార్క్కు సంబంధించిన ప్రొనౌన్ కాంది ఏంటి? Who, what ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి. Which. So the correct answer is ఇక్కడ హిమ్. హిమ్ అనేటువంటిది కాదు. సో ఇది మనకు కరెక్ట్ ఆన్సర్, ఇది కానటువంటిది. సో ఇవన్నీ కూడా అవునటువంటిది కాబట్టి the correct answer is four. Four is the correct answer. Next చూసుకుంటేనండి, choose the correct conjunction to complete the sentence dash the sun rises and dash the moon appears. ఇక్కడ మనకు చూసుకుంటే రెండిట్లో కూడాను neither the sun rises nor the moon appears అనేది రావాలన్నమాట. ఇక్కడ ఇదర్ are రాదు, బోత్ అండ్ there four కూడా రాదు, not only but also is absolutely no ఇక్కడ. So the correct answer is correlative conjunction. ఇక్కడ కొరలేటివ్ కంజంక్షన్ అంటే ఏంటి? నైదర్ నార్. కాబట్టి ఇక్కడ నైదర్ నార్ అనేది correlative conjunction. This is called correlative this is called correlative conjunction అండి. So this is the right answer for seventy question, right? Next question చూడండి ఇక్కడ, choose the phrasal verb that means to delay or postpone. To delay or postpone something. Comment చేయండి my dear friends, comment it. ఏది కరెక్టు? ఇది కూడా మన ఛానల్లో పెట్టాం మనము. To delay or postpone, procrastination, postpone చేయడము అంటే సెటిల్ డౌన్ అంటే కాదండి, ఎందుకంటే మనం సెటిల్ చేసుకోవడం ఇది. ఓకే, ఇది కాదు. గివ్ అప్ అంటే వదిలేసుకోవడము, బ్రింగప్ అంటే రేరింగ్. సో ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ ఏమొస్తుంది? Hold off. Hold off అంటే postpone. Hold off is the correct answer. Next question చూడండి, కామెంట్ చేయండి. ఇక్కడ ఇది మనకు ఈజీ క్వశ్చన్, ఇంతకుముందు చూసుకున్నాం. Very easy, very easy friends. ఇది the type of sentence that typically ends with a question mark. ఏది క్వశ్చన్ మార్క్తో ఎండ్ అవుతుంది అని చెప్తున్నారు. డిక్లరేటివ్ సెంటెన్సెస్ కాదు, ఫుల్ స్టాప్తో ఎండ్ అవుతుంది. ఎక్స్క్లమేషన్కు ఎక్స్క్లమేషన్ వస్తుంది. ఇంపరేటివ్ సెంటెన్స్ కూడా కాదు, do it, go there అని అంటాం. సో క్వశ్చన్ మార్క్ అంటేనే మనకు ఇంటరోగేటివ్ సెంటెన్స్ అండి, క్వశ్చన్ మార్క్తోని. So the correct answer is fourth one. Yeah, seventy third question, where are you going dog the wolf asked. ఇక్కడ యానిమల్స్తోని మనకు ఒక కాన్వర్జేషన్ టైప్లో చెప్తున్నారు. దీన్ని మనము ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలి. What is the correct indirect speech దీనికి అని. ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి కంపల్సరీ ఆస్డ్ అనే వస్తుంది. Wolf asked the dog if he was going అనేది మీనింగ్ లెస్ అండి. ఇది dog asked the wolf whether అనేది రాదు ఇక్కడ, వెదర్ he was going అనేది కాదు. Okay, so the wolf asked the dog where was he going, where he was going. So ఇక్కడ వాజ్ అనేది వర్బ్, he అనేది ఇక్కడ సబ్జెక్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ he was going అనేది correct. So the correct answer is fourth one, fourth option. So the wolf asked the dog where he was going, not where was he going అనేది. క్వశ్చన్ చూసుకుంటే some of the students left the class room for lunch. ఇక్కడ సమ్ ఆఫ్ the students అంటే ఏంటి, ఇది మీకు ముందు తెలియాలి. సింగులర్ మన సింగులర్ సబ్జెక్టా ప్లూరల్ సబ్జెక్టా అనేది. సమ్ ఆఫ్ the students అన్నారు కాబట్టి ఇది సింగులర్ సబ్జెక్టు కాదు. సింగులర్ అయితేనే మనకు హ్యాజ్, is, was ఈ మూడు కూడా సింగులర్స్కే వాడతాం మనం. Of course present tense and past టెన్స్కి, సింగులర్కి. So ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ తీసుకుంటే ప్లూరల్ దానికి హ్యావ్ వాడాలి. So the correct answer here is have. A disease that affects large number of people in an area at the same time. ఒకే ప్లేస్లో వేల మందికి ఒక డిసీజ్ వచ్చేసి సడన్గా అటాక్ అయితే దాన్ని ఏమంటారు? అదొక టెక్నికల్ టర్మ్ అండి మనకు.
Epidemic, endemic and pandemic. ఇది మనకు షార్ట్స్ కూడా పెట్టాను. పాండమిక్ అంటే ఇంటర్నేషనల్ బౌండరీస్లో మొత్తం అందరికీ ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఎపిడమిక్ అంటే ఇదన్నమాట, ఒక కొన్ని వేల మందికి ఎక్కువ లార్జ్ నెంబర్లో ఎట్ the same time ఒకే టైంలో కనుక ఇదైతే దాన్ని మనం ఏమంటాము అంటే ఎపిడమిక్ అని అంటాం. కంటాజియస్ అంటే ఒక దగ్గర నుంచి ఒకరికి స్ప్రెడ్ చేస్తుంది కాదు. ఇన్కారిజిబుల్ అంటే యాటిట్యూడ్ not changeable. Academic మనకు తెలుసు, అది కాదు. ఇక్కడ మీకు కన్ఫ్యూజ్ అయ్యేది అకాడమిక్, ఎపిడమిక్ అని అనుకుంటారు. ఇది మనకు కరెక్ట్ ఆన్సర్ is epidemic. అలాగే ఎండమిక్ కూడా ఉంటుంది. ఎండమిక్ అంటే ఇప్పుడు malaria is an endemic disease. ఒక ప్లేస్లో కంటిన్యూస్గా ఎప్పుడూ ఉంటుంది, ఇయర్ అంతా కూడా ఉండొచ్చు అనమాట. సడన్గా అబ్రప్ట్గా వచ్చే ఛాన్సెస్ అనేది కాదనమాట అది. ఇక్కడ చూడండి, choose the correctly spelt word. ఇది మీరు చూసుకోవాలండి. ఇక్కడ మనం కొంచెము కొన్ని స్పెల్లింగ్స్ కన్ఫ్యూజన్గా ఉన్నాయి మీ టెక్స్ట్ బుక్స్లోనేవండి, టెక్స్ట్ బుక్స్లో ఎక్కువగా అడుగుతుంటారు. ఇక్కడ ఆస్ట్రోనాట్ అంటే ఎన్ఓయుటి కాదండి, ఎన్ఓయుటి అసలు కాదు. మీకు వచ్చేది ఇక్కడ కన్ఫ్యూజన్ ఈ రెండిట్లలోనే వస్తుంది. ఆస్ట్రోనాట్, ఆస్ట్రోనాట్. ఇక్కడ మీకు ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా తెలిస్తే ఏది కరెక్టు అనేది ఇక్కడ మీకు తెలుస్తుంది. ఇక్కడ astronaut, it is not astronaut. So the correct answer is astronaut. So answer one is the correct one. When they returned, Nishad told me he would he had been to see Mister Nath and I felt most annoyed that I hadn't been there. ఇక్కడ మనకు చూసుకుంటే ముందు ఏం అడిగారు అని చూసుకుంటే ఏంటంటే సినానిమ్ అడిగారు ఆఫ్ the word annoyed. అనాయిడ్కి synonym ఏంటి? అనాయిడ్ అంటే కోపం తెచ్చుకోవడం. ఫస్ట్ మీకు ఇక్కడ కొంచెం మీనింగ్ తెలిస్తే ఆటోమేటిక్గా మీరు సినానిమ్ రాయొచ్చు అనమాట. ఇక్కడ ఏంటి ఇక్కడ కరెక్ట్ సినానిమ్ అవుతుంది మనకి? హ్యాపీ అనేది కాదు, ఎందుకంటే అనాయిడ్ అంటే కోపం కదా. డిలైటెడ్ కూడా హ్యాపీకే, ఎక్సైటెడ్ ఆల్సో ఫర్ హ్యాపీకి. ఈ మూడు కూడా కాదు. ఇరిటేషన్ వస్తుందంటారు కోపంగా అనాయిడ్ అంటే. So irritated is the correct answer. Bipin Babu spoke quietly, his eyes still on the books అన్నారు. కామెంట్ చేయండి my dear friends. Choose again చూడండి, యాంటనిమ్ సినానిమ్స్ కంపల్సరీ వస్తాయి. యాంటనిమ్ ఆఫ్ the, ఇంతకుముందు సినానిమ్ అడిగారు, ఇప్పుడు ఇది యాంటనిమ్. క్వైట్లీకి యాంటనిమ్ ఏంటి? క్వైట్లీ అంటే చాలా కామ్గా అనమాట. సైలెంట్లీ అంటే ఇది సినానిమ్ అయిపోతుంది. కామ్లీ, సాఫ్ట్లీ ఇవన్నీ కూడా సినానిమ్స్ అవుతాయి వాటికి, యాంటనిమ్ కాదు. సో క్వైట్లీకి ఆపోజిట్ ఏంటి? Loudly. Loudly is the correct answer. Seventy ninth question, the feature of language which we can talk about a person or a thing at a distance. మన ముందు లేనిది ఎక్కడో ఉంది, పాస్ట్లో ఉంది, అసలు ఎప్పుడూ లేనటువంటి దాని గురించి మాట్లాడేటప్పుడు ఏమంటాం ఇంగ్లీష్లో? దీనికి ఎక్స్టెన్షన్ కాదండి, ట్రాన్స్మిషన్ అంటే మనకు తెలుసు. ఈ ప్రీవెరికేషన్, ఈ ప్రీ వెరికేషన్ అంటే అబిలిటీ టు లై అనమాట, ఇది కాదు. So the correct answer is displacement అని చెప్తాం అనమాట. అక్కడ లేనటువంటి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే మనము దాన్ని displacement is the correct answer. The minimum unit of teaching in direct method. ఇక్కడ ఆల్ఫాబెట్ అసలే కాదండి, అండ్ సిలబుల్స్ కావు. మనకు వచ్చింది ఇక్కడ వర్డ్ అండ్ ఇది కూడా కాంట్రవర్షియల్ క్వశ్చన్ ఏనండి. మినిమం యూనిట్ వర్డ్ కూడా కావచ్చు, సెంటెన్స్ కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇక్కడ వర్డ్ పెట్టినా కరెక్టే, సెంటెన్స్ పెట్టినా కరెక్టే. ఇక్కడ రెండు ఇవ్వకూడదు, ఏదైనా ఇవ్వచ్చు. వర్డ్ కానీ సెంటెన్స్ కానీ ఇచ్చి మరొక పారాగ్రాఫ్ అని ఇచ్చారనుకోండి, అప్పుడు మీకు సెంటెన్స్ కరెక్ట్ అవుతుంది. అలాగే ఇక్కడ సెంటెన్స్ లేకుండా ఇక్కడ వర్డ్ లేకుండా పారాగ్రాఫ్ ఇచ్చారనుకోండి, అప్పుడు సెంటెన్స్ కరెక్ట్ అవుతుంది. సో ఇక్కడ రెండింటి ద్వారా కూడాను మనకు డైరెక్ట్ మెథడ్ ఆఫ్ టీచింగ్లో వర్డ్ కావచ్చు, సెంటెన్స్ కూడా కావచ్చు. ఇది కూడా ambiguity question. Language laboratory is a place where, మనకి ఇప్పుడు ఫిజిక్స్ కెమిస్ట్రీ ల్యాబొరేటరీస్ ఎలా ఉంటాయో అలాగే లాంగ్వేజ్ ల్యాబొరేటరీ అనేది ఈ మధ్య కంపల్సరీ అన్ని స్కూల్స్లో కూడా పెడుతున్నారు. My dear friends, మీ స్కూల్స్లో కూడా ఉంటుంది, మీరు కామెంట్ చేయండి దీనికి ఆన్సర్ ఏంటో. All the teaching and learning material is stored, store చేయడానికి వాడతారా? Audio material is available for speech practice. Sin science equipment is available, ఇది అసలే కాదండి లాంగ్వేజ్ ల్యాబొరేటరీలో. We keep all school records, ఇది ఆఫీస్లో పెడతాం, ఇది కూడా కాదు. సో మీకు వచ్చే డౌట్ ఈ రెండిట్లలో. All the teaching learning material is stored, all the teaching learning material స్టోరేజ్కి మనం లాంగ్వేజ్ ల్యాబొరేటరీని ఎందుకు వాడతామండి? వాడం కదా. So audio material is available for speech practice. మనకి ఆడియో మెటీరియల్ సిడీస్ అవి పెట్టి అందులో చెప్తూ ఉంటే మీకు ఎలా మాట్లాడాలి అనేది చేయిస్తారనమాట. సో ప్రాక్టీస్కి అది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మెథడాలజీలోది. The following is not a component of narration. నరేషన్కు ఇది కాంపోనెంట్ కాదు అంటే కరెక్ట్ ఆన్సర్ ఏమిటి? టోన్కి నరేషన్కి చాలా ఇంపార్టెంట్ అండి. మన టోన్తోనే నరేషన్లో మీనింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఇది కావాలి, జెస్చర్స్ కూడా కావాలి, ఇన్వాల్వ్మెంట్ అనేది కూడా కావాలి. సైజ్ ఆఫ్ the class దీనికి ఒక కాంపోనెంట్ కాదు. ఇది మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కాంపోనెంట్ ఆఫ్ నరేషన్ అంటే వివరిస్తున్నప్పుడు, కథలు చెప్తున్నప్పుడు, నరేటింగ్ ఎ స్టోరీ అలా అన్నప్పుడు. So size of the class is the correct answer for this, which is not a component of the narration. Friends, the next question is the following method establishes direct link between the thought and expression. థాట్కి ఎక్స్ప్రెషన్కు మధ్యలో వేరే అదర్ లాంగ్వేజ్ ఇన్సర్ట్ చేయకుండా ఓన్లీ టార్గెట్ లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ చెప్పాలి కాబట్టి ఇంగ్లీష్ గురించి మాత్రమే. ఇందులో మళ్ళీ మదర్ టంగ్ని తీసుకురారు, బైలింగ్వల్ మెథడ్ కాదు ఇది, గ్రామర్ ట్రాన్స్లేషన్ మెథడ్ కూడా కాదు, అండ్ వెస్ట్ న్యూ మెథడ్ కాదు ఇది. ఇక్కడ మనకు డైరెక్ట్ మెథడ్, దీన్నే మనము న్యాచురల్ మెథడ్ అని కూడా అంటాం. సో మన correct answer is direct method.
The following is not a technique used in English language teaching. Formative assessment, multiple choice questions, role play, fill in the blanks. Formative assessment, it is a type of assessment. ఎప్పుడు మనం దాన్ని స్టూడెంట్ లెర్నింగ్ ప్రాసెస్ను మానిటర్ చేయడానికి వాడతాం.
వేరస్ ఈ మూడు కూడా మనకి role play, fill in the blanks, multiple choice ఇవన్నీ కూడా మనము టీచింగ్ చేసేటప్పుడు within the teaching process itself we use. ఎందుకంటే ఈ వీటన్నిటిని కూడా మనము టెక్నిక్స్ లాగా వాడి కామన్గా while we teach the language in the classroom వాటిని చూసుకుంటూ. ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్ అనేది అదేంటి, ఒక టైప్ ఆఫ్ టెస్ట్, అది ఎవాల్యుయేషన్కు వాడతాం మనం throughout the process of year learning. ఏంటంటే మనకు ఫార్మేటివ్ అసెస్మెంట్ వన్ టూ అని చెప్పి ఒక యూనిట్ టెస్ట్ మాదిరిగా దాన్ని తీసుకుంటాం, కానీ అది మాత్రం క్లాస్ రూమ్లో టీచింగ్ టెక్నిక్ కాదు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమైతుంది, ఫార్మేటివ్ అసెస్మెంట్.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, choose the correct option that fits the blank. అంటే ఇక్కడ మనకి the rain falls, rain ఎక్కడి నుంచి పడుతుంది? వర్షం పైనుంచి పడుతుంది అంటాం మనం. సో ఆఫ్ అగెయిన్స్ట్ కాదు, ఇక్కడ స్పెల్లింగ్ కూడా తప్పించారు, అగెయిన్స్ట్. ఓవర్ ఆఫ్ కాదు, ఫ్రమ్ అండర్ కాదు, from above is the correct answer. Very simple ఇది, మీరు చక్కగా చేయొచ్చు, కామెంట్ చేసుకుంటూ ఉండండి. First conditional is used to talk. First conditional అంటే మనకు ఇఫ్ అండి, ఇవి if conditions. If వస్తుంది, సింపుల్ ప్రజెంట్ వస్తుంది మనకు ఫస్ట్ కండిషనల్ అంటే. తర్వాత విల్ వస్తుంది, will, okay, and infinitive వస్తుంది, ఇన్ఫినైట్. సో ఇది వస్తే మనం దాన్ని ఫస్ట్ కండిషనల్ ఎప్పుడు పడతాము? About real or likely future situations. మనం రియల్గా ఉంటే ఫ్యూచర్ సిచ్యువేషన్లో వాడతాం. కాబట్టి ఈ అబౌట్ అన్రియల్ పాస్ట్ కాదు, about the things happened in the past కాదు, డిస్కంటిన్యూడ్ హ్యాబిట్స్ కూడా కాదండి. ఇక్కడ ఇఫ్ అనేది మనం వాడేది కండిషనల్ ఎప్పుడైనా కూడా రియలిస్టిక్ are likely ఫ్యూచర్లో జరిగేటువంటి వాటికి. The correct answer is one. ఇక్కడ చూడండి, may I have a moment of your time. ఇక్కడ may I have a moment of your time, ఇది చూడండి చాలా సింపుల్ ఇది. దీనికి ఇది దే ఏది కరెక్ట్ ఇక్కడ అంటే గివింగ్ పర్మిషన్ అనేది కాదండి, మే I go అంటారు. ఎక్స్ప్రెసింగ్ పాసిబిలిటీ, పాసిబిలిటీ కూడా కాదు. ఎక్స్ప్రెసింగ్ ఆబ్లిగేషన్, ఆబ్లిగేషన్ ఎట్లా అవుతుందండి ఇది? ఆబ్లిగేషన్ అంటే compulsory. Polite request and taking permission. ఇక్కడ ఎట్లా, I have, may I have a moment of your time అంటే మీ కాలాన్ని నేను ఒక మీ ఒక క్షణాన్ని తీసుకోవచ్చా అని చెప్పడం, అంటే polite request taking permission. So the correct answer is polite request taking permission. Last question చూడండి ఇక్కడ, select the correct use of articles in the following. ఇక్కడ కరెక్ట్ యూజ్ ఆఫ్ ఆర్టికల్స్ ఏంటండి ఎక్కడ? She speaks the Spanish fluently. ఇక్కడ లాంగ్వేజ్ స్పానిష్, ఇంగ్లీష్ ఇవన్నీ కూడా లాంగ్వేజెస్ అండి. ఇది చూడగానే మనకు అర్థమైపోతుంది. ఇక్కడ the article should be an Spanish అంటారా? No. The article used is correctly అంటే కాదండి, దా రాదు ఎప్పుడైనా లాంగ్వేజ్ వచ్చినప్పుడు. The article should be ఏనా?
She speaks a Spanish అనేది కాదు. సో ఇక్కడ దా అనేది రాకూడదు కాబట్టి the article should be omitted is the correct answer. She speaks Spanish fluently, she speaks English fluently, అంతే. దాని ముందర దా అనేది రాదు, గుర్తుపెట్టుకోవాలి my dear friends ఇలాంటివి. సో ఇలా మీకు చూడండి, మీకు ఇంకా ఏ కంటెంట్ కావాలో, మీకేమైనా డౌట్స్ ఇందులో ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా నెక్స్ట్ క్లాస్లో అది క్లారిఫై చేస్తాను. ఈ ర్యాపిడ్ రివిజన్ అనేటివి ఇంగ్లీష్ మీకు చాలా చాలా important, both for Telangana as well as A P TET కండి. ఇవే ఇలాంటి క్వశ్చన్సే మనకు ఎన్విఎస్ మళ్ళీను మనకి కేవీఎస్లో కూడా వస్తాయి, అలాగే సీటెట్లో కూడా. సో my dear friends, మీరు దానికి కూడా వీటిని ఉపయోగించుకోవచ్చు. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన ఛానల్ కరెక్ట్ కాన్సెప్ట్ బేస్డ్ కంటెంట్కై లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోదు. Thank you so much.